bjp పార్టీ దక్షిణాది రాష్ట్రాల పుణ్యమా అని ఈ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఎన్నికల్లో గెలుస్తూ అధికారంలో ఉండగలుగుతుంది. అది ఎలా అని మీరు అనుకోవచ్చు. బీహార్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ bjp జేడీయూ ప్రభుత్వం అర్హులైన ప్రతి మహిళకు 10,000 రూపాయల చొప్పున 12,500 కోట్లు రాత్రికి రాత్రి నగదు బదిలీ రూపంలో ట్రాన్స్ఫర్ చేసి ఎలక్షన్లకు వెళ్తుంది. అంతేకాకుండా గడిచిన 2 సంవత్సరాల్లో హర్యానా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఇలాంటి నగదు బదిలీ స్కీమ్స్ని ప్రవేశపెట్టి ఆ రాష్ట్రాల్లో అధికారంలోకి రాగలిగింది bjp పార్టీ. మరి కేంద్రానికి ఇలాంటి నిధులు ఎక్కడి నుంచి సమకూరుతున్నాయంటే దానికి ఆన్సర్ ఒక్కటే, దక్షిణాది రాష్ట్రాలు కట్టే పన్నుల రూపంలో. మన తెలంగాణ కట్టే ప్రతి 100 రూపాయల పన్నులో మనకు తిరిగి వచ్చేది కేవలం 34 రూపాయలు మాత్రమే. karnataka కట్టే ప్రతి 100 రూపాయల్లో 43 రూపాయలు, tamilanadu 29 రూపాయలు. మరి ఈ మిగిలిన సొమ్మంతా ఎక్కడికి పోతుంది అంటే బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలకి. బీహార్ కట్టే ప్రతి 100 రూపాయల్లో 800 రూపాయలు కేంద్రం గ్రాంట్ ద్వారా బీహార్కి పంపుతుంది. ఉత్తరప్రదేశ్ కట్టే ప్రతి 100 రూపాయల్లో 480 రూపాయలు గ్రాంట్ల ద్వారా ఉత్తరప్రదేశ్కి పంపుతుంది. అంటే దక్షిణాది రాష్ట్రాలు కట్టే ట్యాక్స్ల ద్వారా వచ్చే సొమ్ము ద్వారా bjp ఆ రాష్ట్రాల్లో ఇలాంటి స్కీమ్స్, నగదు బదిలీ స్కీమ్స్ని ప్రవేశపెట్టడం ద్వారా అధికారంలో ఉండగలుగుతుంది. మరి దక్షిణాది రాష్ట్రాలు ఈ సమస్య నుంచి గట్టెక్కాలంటే ఎలా అని కమెంట్ల ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.